మన పట్ల మరి ఏ ఉద్దేశములను కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశములనేవి మరి సంపూర్ణముగా మన జీవితాలలో నెరవేర్చబడాలనేదే దేవుని ఉద్దేశమై ఉన్నది. కనుక ప్రాముఖ్యముగా నేను చెప్పాలనుకున్న అంశం ఏమిటంటే, ప్రాముఖ్యముగా ప్రార్థన అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేని జీవితాలు ఉండకూడదు. ప్రార్థనలో మనం ఏకీభవిస్తూ ఉండాలి. అంటే ప్రార్థన అనగానే మనము దేవునితో కూడా మాట్లాడే అనుభవం మనకు కలిగి ఉండాలి. ఈ రోజుల్లో దేవునితో మాట్లాడే అనుభవం ఎంతమంది కలిగి ఉన్నారో మనము వేలల్లో లెక్క పెట్టవచ్చు. చాలామంది ప్రార్థనలో ఏకీభవిస్తున్నారే కానీ హృదయం అనేది మరి దేవుని సన్నిధిలో ఉంటున్నప్పటికీ వారి యొక్క మనస్సు తలంపులన్నీ కూడా పలు చోట్ల తిరుగులాడుచూ ఉన్నాయి. ఈ రోజుల్లో మరి ప్రార్థనా జీవితం అనేది చాలా చాలా మరి ప్రాముఖ్యమైన విషయము గనుక ప్రార్థనలో మనము ఏకీభవించే వారముగా ఉండాలి. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మన ధ్యానార్థం ఏమిటంటే ఇశ్రాయేలీయుల ప్రయాణం. ఇశ్రాయేలీయుల ప్రయాణం. మరి ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి మనము పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని ఆత్మీయ సత్యములను మరి పరిశుద్ధ ఆత్మ దేవుని యొక్క సహాయ మూలముగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. వారి జీవితాలలో మరి ఏ విధముగా ఆ ప్రయాణములలో కొనసాగించారో, వారు ఆ ఐగుప్తును విడిచిపెట్టి ఎర్ర సముద్రమును దాటి అరణ్య మార్గములో ప్రయాణించుచు పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు ఎలాగా ఆ ప్రయాణాన్ని ప్రారంభించారో, అలాగే క్రొత్త నిబంధనలో దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో కూడా క్రైస్తవ మార్గములోనికి వచ్చిన తర్వాత మనము ప్రభు రాకడలో కొనిపోబడేంత వరకు కూడా మన ప్రయాణం అనేది ఆగిపోకూడదు. మన ప్రయాణములలో నిరుత్సాహపడకూడదు. మన ప్రయాణములలో అలసిపోకూడదు. క్రైస్తవ జీవితములో ఈ ప్రయాణం అనేది మరి ఉత్సాహముతో మనము కొనసాగించాలి. నిరుత్సాహం అనేది కొన్ని సందర్భాల్లో మన జీవితాలలో ఎదురవుతూ ఉంటాయి. సమస్యలు ఎదురైనప్పుడు, వేదనలు మనకు కలిగినప్పుడు, హృదయ భారములతో ఉన్నప్పుడు, మరి ఏం చేయాలా తెలియనటువంటి స్థితిలో మన హృదయము అలాంటి ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు మనము సాధారణముగా నిరుత్సాహపడిపోయేవారముగా ఉంటాం. ఒక చిన్న సమస్య మన జీవితంలో ఎదురవగానే మనం ఏమవుతామంటే నిరుత్సాహపడిపోతాం, అధైర్యపడిపోతాం, కలవరపడిపోతాం, విశ్వాసాన్ని కోల్పోతాం, నమ్మకత్వాన్ని కోల్పోతాం. మరి పలు రకములైనటువంటి ఈ కార్యములు మన జీవితంలో ఎదురవుతూ ఉన్నప్పుడు ఈ క్రైస్తవ జీవిత ప్రయాణం అనేది మరి మధ్యలో ఆగిపోకూడదు.
మనము ప్రభు రాకడ వరకు కూడా ఈ క్రైస్తవ జీవితము కొనసాగించే వారముగా ఉండాలి. కనుకనే అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా వారు ప్రయాణములలో మరి సొమ్మసిల్లిపోకుండా, అలసిపోకుండా దేవుడు వారిని బలపరుస్తూ, దేవుడు వారికి తగిన ఆహారమును మరి పరలోకము నుండి ఆ మన్నా చేత వారిని పోషిస్తూ, వారిని ఏ విధముగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు మరి నడిపించాడో, వారి యొక్క ప్రయాణములనేవి ఎలాగా దేవుని హస్తము వారికి తోడుగా ఉండి నడిపించబడి ఉన్నదో ఆ విషయములను గురించి గడిచిన దినములలో మనము నేర్చుకోగలిగాము. మరి ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను దేవుడు విడిపించిన తరువాత ఐగుప్తులో ఉన్నటువంటి మరి ఆ ప్రజలను, లేకుంటే ఐగుప్తు మీదకు వచ్చిన తెగుళ్లను గురించి మనము గమనించాలి. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నంత వరకు కూడా మరి ఆ ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలు ఏవైతే సేవిస్తూ వచ్చారో, వేటినైతే వారు ఆరాధిస్తూ వచ్చారో, మరి ప్రధానమైన వాటిని వారు ఏ విధముగా పూజిస్తూ ఆరాధన చేస్తూ వారు వచ్చారో, మరి అదే విధముగానే ఇశ్రాయేలీయులు కూడా వారి జీవితాలలో అబ్రహాము దేవుడుగాను, ఇస్సాకు దేవుడుగాను, యాకోబు దేవుడుగాను ఉన్నప్పటికీ మరి ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నంత కాలము వరకు కూడా ఐగుప్తీయులు వారు సేవించుచున్నటువంటి వాటిని చూస్తూ వారు ఆ మార్గములలో వారు ఉన్నారు. అటువంటి సందర్భములలో మరి దేవుడు మోషేకు సెలవిచ్చిన విధముగానే, మోషేకు దేవుడు తెలియపరిచిన విధముగానే మోషేతో అంటున్నాడు, నేను ఉన్నవాడును అనువాడును, నేను ఉన్నవాడును అనువాడును, సర్వశక్తిమంతుడగు దేవుడు, మరి సర్వ అధికారము కలిగిన దేవుడు, సర్వభూతలమును సృష్టించినటువంటి ఆ దేవుడు మరి ఇశ్రాయేలీయులను తన బలమైన హస్తము చాపి వారిని బయటికి తీసుకుని వచ్చారు కదా. మరి ఐగుప్తులో కలుగు చేయబడినటువంటి ఆ 10 తెగుళ్ళలో ఈ సమయములో ఒక 3 తెగుళ్ళను గురించి మనము ధ్యానించబోతూ ఉన్నాం. అప్రియ దేవుని ప్రజలారా, నిర్గమకాండము మరి 7వ అధ్యాయము 17వ వచనములో 14వ వచనము నుండి మరి నేను చదువుతాను, మీరు గమనించండి. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయెను. ప్రొద్దున నీవు ఫరో యొద్దకు వెళ్ళుము, ఇదిగో అతడు ఏటి దరికి పోవును, నీవు అతనిని ఎదుర్కొనుటకు ఏటి ఒడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేత పట్టుకుని అతని చూచి, అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హెబ్రీయుల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను, నీవు ఇది వరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీనిని బట్టి నీవు తెలుసుకుందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపు కొట్టును, ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పమనెను. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఐగుప్తులో మొట్టమొదటిగా దేవుడు మరి ఆ నైలు నదిని, ఆ దరిదాపుల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతములన్నీ కూడా ఆ నైలు నది ద్వారాగా వారు వ్యవసాయము చేసేటువంటి వారుగాను, వారు సస్యశ్యామలముగా ఐగుప్తు దేశం అంతటిలో కూడా వారు ఆ వ్యవసాయ పనులన్నిటిని కూడా చేస్తూ వచ్చారు. మొదటి నాగరికత అని మనం గమనించినట్లయితే మెసొపొటేమియా నాగరికత అనేది చెప్పబడుతూ ఉన్నది. రెండవదిగా ఐగుప్తీయుల యొక్క నాగరికత అనేది చాలా విశేషమైనదిగా కనబడుచూ ఉన్నది. మరి ఐగుప్తు ప్రాంతములన్నిటిలో కూడా మరి మొట్టమొదటిగా అక్కడే వారు వైద్య శాస్త్రం అనేది కనబడుచూ ఉన్నది. ఇవన్నీ కూడా వేద మరి పండితులు, చరిత్రకారులు చెప్పుచున్నటువంటి మాటలే. కనుక నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుకనే మోషే మరి ఐగుప్తులో ఉన్నంత వరకు కూడా సకల విద్యలో ప్రావీణ్యుడుగాను, మరి సకల విధములైనటువంటి శాస్త్రములను మరి మోషే తెలుసుకున్నటువంటి వాడుగాను, సకల విద్యలో ప్రావీణ్యుడుగా ఉన్నటువంటి ఈ మోషే మరి ఏ విధముగా దేవుని చేత మరి వాడబడుతూ వచ్చాడో మరి నిర్గమకాండం అంతటిలో కూడా మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఆ నైలు నది ప్రాంతం అనేది ఆ చుట్టుప్రక్కల ఉన్న వాటన్నిటికీ అది ఉపయోగపడుచూ ఉన్నటువంటి ప్రాంతముగా ఉన్నది. వారి యొక్క వ్యవసాయ పనులన్నిటిలో కూడా దానిని ఉపయోగించుకుంటూ వచ్చారు. కనుకనే ఆ నైలు నది వారికి ఒక ప్రధానమైన ఒక దేవుడుగా వారికి కనబడుతూ వచ్చెను. కనుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో మరి మోషేతో దేవుడు చెప్పిన మాటలు ఏమిటంటే, కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, నేను యెహోవానని దీనిని బట్టి నీవు తెలుసుకుందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును, అది రక్తముగా మార్చబడును. ప్రియ దేవుని ప్రజలారా, యోబు గ్రంథములో ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను.
5వ అధ్యాయములో 9వ వచనాన్ని మనం గమనించినట్లయితే, యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనములో, ఆయన పరిశోధింపచాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. అవును, మన దేవుడు ఒక గొప్ప మహా గొప్ప కార్యములను చేయు దేవుడు, అద్భుత కార్యములను చేయు దేవుడు. ఆయన పరిశోధింపచాలని మహాకార్యములను. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు. లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవారు గొప్పవారని మనం చెప్తూ ఉంటాం కదా కొన్ని సందర్భాల్లో. మరి లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవారు, మరి దేవుడు గొప్పవాడు గనక ఆయన మహా గొప్ప కార్యములను జరిగించు దేవుడై ఉన్నాడు. ఐగుప్తు మీదకు దేవుడు 10 తెగులను రప్పించాడు అని మనం గమనించుచూ ఉన్నాం గనక, ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు దేవుడు ఎవరని తెలుసుకోవాలని ఆ తెగులను ఐగుప్తు మీదకు దేవుడు మరి తీసుకుని వచ్చాడు. దేవుడు వాస్తవముగా మరి ఇశ్రాయేలీయులు వారు తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, అబ్రహాము దేవుడు, మరి ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మన పితరుల దేవుడు అని చెప్పి వారికి కొంతవరకు అవగాహన కలిగి ఉన్నప్పటికీ వారు దేవుని ఎలా ఆరాధించాలో, ఎలాగ దేవుని సేవించాలో, ఏ విధముగా దేవుని యొక్క సన్నిధిని మరి గణపరచాలో, మరి ఒకవేళ వారు ఐగుప్తులో ఉన్నంత వరకు ఆ కార్యములను చేయకుండా మరి దేవుడు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నంత వరకు కూడా దేవుని నామమును మహిమపరచలేనటువంటి స్థితిలో వారు ఉన్నారు. కారణం ఏమిటంటే ఐగుప్తుల యొక్క మరి దేవుళ్ళు ఎలాంటి వారో వారు అక్కడ గమనిస్తూ పెరుగుతూ వచ్చారు. కనుకనే 10 మారులు ఫరో యొక్క హృదయం అనేది కఠినపరచబడెను. నా ప్రియ దేవుని ప్రజలారా, నిర్గమకాండము 8వ అధ్యాయము 15వ వచనములలో మనం గమనించేటప్పుడు కొన్ని చోట్ల ఫరో తన యొక్క హృదయమును కఠినపరచుకొనెను అని చెప్పుచూ ఉన్నారు. 10వ అధ్యాయము 2వ వచనములో యెహోవా అతని హృదయమును కఠినపరచినను చెప్పబడుతూ ఉన్నది. 7వ అధ్యాయము 13వ వచనములో మనం గమనించేటప్పుడు ఫరో హృదయము తనంతట తానే కఠినపరచబడిననియు చెప్పబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, ఫరో యొక్క హృదయం అనేది కఠినపరచబడుటకు గల కారణములనేవి మనము గమనించినట్లయితే ఇశ్రాయేలీయులు మరి వారు సేవించుచున్నటువంటి దేవుడు గొప్పవారు అని తెలుసుకోవడానికే మరి ఐగుప్తులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 10 వారు ఏ విధముగా సేవించుచూ వచ్చారో, వారు ఏ విధముగా మరి వాటిని పూజిస్తూ వచ్చారో, ప్రధానమైన వాటిని అన్నిటిని కూడా దేవుడు నిర్మూలము చేసి ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను మరి తన బాహుబలము చేత వారిని బయటకు తీసుకుని వచ్చారు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ నేను మరి ఎవరిని విమర్శించడం కాదు, కానీ దేవుని యొక్క కార్యములు ఎలాంటివో నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మన దేవుడు గొప్పవాడు, మనము నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడు, మనము నమ్మిన దేవుడు ఆయన గొప్ప కార్యములను చేయు దేవుడని మనకు తెలియపరచబడాలి. ఈ రోజుల్లో చాలామంది దేవుని బిడల యొక్క హృదయాలలో ఎలా మారిపోయిందంటే, దేవుడు చేతకానివాడు అనే స్థితిలో ఈ రోజుల్లో బ్రతుకుతూ ఉన్నారు. చాలామంది అంటూ ఉంటారు, నువ్వు చేసే ప్రార్థన దేవుడు ఆలకించడం లేదా, మరి నీ జీవితంలో ఎందుకు ఇలాగ జరుగుతూ ఉన్నాయి, నీ జీవితాలలో ఎందుకు ఇంకా ఈ సమస్యలు ఉన్నాయి, నీ జీవితంలో ఇంకా ఎందుకు బాగుపరచబడలేకపోతున్నావు, నీ కుటుంబాలు ఇలా అయిపోవడము ఇలా అయిపోతూ ఉన్నాయి కదా, మరి నీ దేవుడు ఏమాయను అని చెప్పి ఈ రోజుల్లో చాలామంది ప్రశ్నించుచూ ఉన్నప్పుడు మనము కూడా కొన్ని సందర్భాల్లో నిరుత్సాహపడిపోతూ ఉంటాం. అవును, మనం ఎంతగానో ప్రార్థన చేస్తున్నాం, ఎన్నో విధాలుగా మరి దేవుని సన్నిధిలో పలు రకాలుగా మనము పాలు పొందుతున్నాం. ఉపవాస ప్రార్థన అంటున్నాం, ఆల్ నైట్ ప్రేయర్ అంటున్నాం, పలు రకాలుగా ప్రార్థనలో మనం పాలు పొందుతున్నాం. దేవుడు ఎందుకు నా జీవితంలో ఇంకా ఈ కార్యములను చేయడం లేదు అని చెప్పి ఒకవేళ మనం అనుకుంటూ ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ మన దేవుని యందు విశ్వాసం ఉంచాలి. నా జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాను, మీ జీవితంలో అనేక సమస్యలను మనము ఎదుర్కొంటూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని సమస్యలు మన జీవితాలలో తరచుగా అవి వెంటాడుతూ ఉన్నప్పుడు, ఒకవేళ వాటి నుండి మనం ఒకవేళ విడుదల పొందలేని స్థితిలో ఒకవేళ ఉన్నట్లయితే అధైర్యపడకండి, మరి దేవుని మీద సనగకండి. ఎందుకంటే దేవుడు దాని వెనకాల ఒక గొప్ప కార్యములను ఉంచి ఉన్నాడు. అనేక విధములైనటువంటి మేలును దేవుడు మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే తన కర్ర చేత ఏటి నీటిని కొట్టగా అది రక్తముగా మారెను. ఇక్కడ ఇశ్రాయేలీయులు మరి ఐగుప్తులో ఉన్నటువంటి ఆ నైలు నది అనేది ఐగుప్తీయులకు వారికి అది ఒక ప్రధానమైన దేవుడుగా వారు భావిస్తూ వచ్చారు. ఎందుకంటే ఉదయమున లేచి ఫరో ఆ ఏటి నీటి యొద్దకు వెళ్ళి మరి ఆయన చేసేటువంటి కార్యకలాపాలన్నీ కూడా మనము గమనించగలం. అందుకనే దేవుడు మోషేతో చెప్పుచూ ఉన్నాడు, నువ్వు ఉదయమునే లేచి ఏటి నీటి యొద్ద వెళ్ళి అక్కడ ఫరోతో నీవు ఈ మాటలను మాట్లాడుమని చెప్పి దేవుడు చెప్పుచూ ఉన్నాడు. ఏటిని నీటిని కొట్టగా నీళ్లు రక్తముగా మారెను. ఇది ఇశ్రాయేలీయులు గమనించారు.
దేవుడు గొప్పవాడని. మన జీవితంలో కూడా దేవుడు గొప్పవాడని మనం గమనించాలి. మన దేవుడు గొప్ప సర్వశక్తిమంతుడని విశ్వాసం ఉంచాలి. మనం కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే మన జీవితాలలో కొన్ని సమస్యలు తొలగిపోకుండా ఉన్నప్పుడు, వాటి నుండి విడుదల పొందలేనప్పుడు మనం నిరుత్సాహపడుతాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నిరుత్సాహపడకండి, అధైర్యపడకండి, ధైర్యముగా ఉండండి. దేవుడు మన పక్షాన ఉండి యుద్ధములను జరిగిస్తాడు. కనుక సమయం అయిపోతూ ఉన్నది కనుక మిగతా రెండు కార్యములు ప్రభు చిత్తమైతే రేపటి దినమందు నేను మీకు తెలియజేస్తాను. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ సన్నిధిలో పాలు పొందడానికి మీరు మాకు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఐగుప్తులో కలుగు చేయబడిన ఆ 10 తెగులను గురించి, దానిలో మొదటి తెగులు నీళ్లు రక్తముగా మారడానికి ప్రభువా నాదా నిజముగానే మీరు సర్వశక్తిమంతుడయ్యే దేవుడై ఉన్నారు తండ్రి. మహా గొప్ప కార్యములను చేయి దేవుడై ఉన్నారు ప్రభువా. మా జీవితాలలో ప్రభువా ఒకవేళ మేము నిరుత్సాహపడకుండా అధైర్యపడకుండా ధైర్యం వహించడానికి ఈ రాత్రి వేళ ప్రభువా మీరు మాతో కూడా మాట్లాడినందుకు స్తోత్రాలు. మమ్మలను ప్రభువా విశ్వాసముతో నింపినందుకు స్తోత్రాలు. మీ వాక్యము చేత బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. వాస్తవముగా ప్రభువా అలనాడు ఇశ్రాయేలీయులు కూడా ఐగుప్తులో ఉన్నంత వరకు వారు మరి ఐగుప్తీయులు సేవించుచున్న ఆ దేవుళ్ళే వారి గొప్పవారని చెప్పి ఒకవేళ వారు అనుకుంటూ ఉండవచ్చు. అయినను ప్రభువా ఇశ్రాయేలీయులు ప్రభువా అబ్రహాము దేవుడుగాను, ఇస్సాకు దేవుడుగాను, యాకోబు దేవుడు ఐగుప్తీయుల యొక్క దేవుళ్ళ కంటే మా దేవుడు గొప్పవాడు, ఆయన ఉన్నవాడు అనువాడు అని చెప్పబడినట్లుగానే ఈ రోజుల్లో దేవా మేము ఈ నూతన నిబంధనలో ప్రభువా మేము బ్రతుకుచూ ఉన్నాము కనుక ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా లోకములో ఉన్నవాని కంటే మాలో ఉన్నవారు గొప్పవారని మేము నమ్మాలి ప్రభువా. అటువంటి నమ్మకత్వాన్ని మాకు కలుగు చేయండి. కడవరి దినాలలో ప్రభువా సాతానుడు పలు రకాలుగా క్రియ చేయిచూ ఉన్నాడు తండ్రి. తనకు కొంచెం కాలం ఉన్నదని చెప్పి ప్రభువా గ్రహించి పలు రకాలుగా అనేక మందిని ప్రభువా నాదా తప్పుడు త్రోవలో తప్పుడు మార్గములో నడిపించుచూ ఉన్నాడు తండ్రి. అవును ప్రభువా, లోకస్తులు మీ దేవుడు ఏమాయను అని చెప్పి అడిగినప్పుడు మా దేవుడు శక్తిమంతుడు, మా దేవుడు జయవీరుడుగా మా ముందు వెళ్ళొచ్చున్నాడనే విశ్వాసపు మాటలతో ప్రభువా మేము ఇతరులకు తెలియచేయడానికి కావలసిన కృపనివ్వండి. లైవ్ ద్వారా వీక్షించినటువంటి ప్రజలను కూడా మీరు ఆశీర్వదించండి. తరచుగా ప్రభువా లైవ్లో పాలు పొందడానికి దేవా మీ బిడ్డలను ప్రేరేపించి తండ్రి ఈ వర్తమానములను వినడానికి మీరు కృప చూపండి, ఆశీర్వదించండి.
లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి కుటుంబాలలో వారికి ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నవో వాటన్నిటిలో నుండి బిడ్డలను విడిపించి ప్రభువా విడుదల దయచేయమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైనును గాక. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రతిరోజు సాయంత్రం సరిగ్గా 7 గంటలకు మరి ఈ లైవ్లో ప్రార్థన జరుగుతూ ఉన్నది కనుక మీ సమస్యలు ఏవైనా ఒకవేళ విజ్ఞాపనలు, ప్రార్థన విజ్ఞాపనలు ఏవైనా ఉన్నట్లయితే కామెంట్స్ రూపంగా కూడా మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ కూడా రక్షణ పొందాలి. మరి దేవుని రాకడ కొరకు ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలని మనమందరం కలిసి ప్రార్థన చేయుటకు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.